Audio Jungle.
పన్నెండు.
సార్ మీరు కూడా అలాగే చాలు.
ఓకే, స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి.
అంటే కొంచెం మీరు అనుకుంటారు కనబడట్లేదు సార్.
లేడీస్ గర్ల్స్ మీ అందరూ కూడా ఒకటి వెలిగించండి, పట్టుకోండి, ఇలా పట్టుకోండి. రండి, పన్నెండు.
జ్యోతి ప్రజ్వలన.
సార్ ఒకసారి క్యాండిల్ పెట్టుకోండి సార్.
మేడం మేడం గారు ఇలా తిరగండి మేడం ఒకసారి. సార్ వదిలేండి సార్, ఒకరు పట్టుకోండి, మీరు పట్టుకోండి సార్. సార్ కొంచెం రైట్.
చిన్న ప్రాంతంలో బ్యాంక్ ఆఫ్ బరోడాని మొదలెట్టారు ఆయన. అది అంచెలంచెలుగా పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరం నుంచి మొదలెట్టి ఇప్పటికి నూట పదహారు సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవటం ఎలా జరిగిందంటే, ఒక్క ఆ రాష్ట్రం నుంచి మన ఇప్పుడు ఇవాళకి ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, మన భారతదేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచ దేశాల్లో దగ్గర దగ్గర ఇరవై ఐదు దేశాలలో పైబడి మన బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రజెన్స్ ఉన్నది. ప్లస్ ఒక వంద ఆఫీసుల్లో వేరే అబ్రాడ్ కంట్రీస్లో బిజినెస్ చేస్తున్నాం మనం. అలా ఎదుగుతూ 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 ఇప్పటికి మొన్న మార్చు రెండు వేల ఇరవై నాలుగు గాను మనం ఇరవై నాలుగు లక్ష ఇరవై నాలుగు లక్షల కోట్ల వ్యాపారం బ్యాంక్ ఆఫ్ బరోడా చేసింది. Second largest bank in India. Plus మన బ్యాంక్ ఆఫ్ బరోడా యొక్క ట్యాగ్ ఏంటంటే ఇండియాస్ ఇంటర్నేషనల్ బ్యాంక్. ఈ ఇదే కాకుండా బ్యాంక్ ఆఫ్ బరోడా మైల్ స్టోన్స్, కొన్ని మైల్ స్టోన్స్ ప్రజలకి అర్థం అవటానికి జస్ట్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం రెండు వేల ఐదులో బ్యాంక్ ఆఫ్ బరోడా ఒక రెవల్యూషన్ క్రియేట్ చేసింది బ్యాంకింగ్ ఇండస్ట్రీలో. మొత్తం డిజిటలైజేషన్ అనేది బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి స్టార్ట్ అయింది. అప్పట్లో రెండు వేల ఐదు రెండు వేల ఆరులో అంత టెక్నాలజీ అంత లేదు. ఆ కాలంలోనే బ్యాంక్ ఆఫ్ బరోడా జెన్ నెక్స్ట్ బ్రాంచ్ అంటే జెన్ నెక్స్ట్ అంటే కొత్త కుర్రోళ్ళు. అప్పట్లో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ బాగా భూమిలో ఉంది రెండు వేల ఐదు రెండు వేల ఆరులో. జెన్ నెక్స్ట్ బ్రాంచ్ అంటే పూనాలో మొట్టమొదటి బ్రాంచ్ ఏర్పాటు చేసింది. అంటే ఒక మైల్ స్టోన్ ఇది. అందులో ఒక ప్రాముఖ్యత అప్పట్లో రెండు వేల ఐదు రెండు వేల ఆరులో ఒక ప్రాముఖ్యత ఏంటంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి ఆ బ్రాంచ్లో లోన ఒక లైబ్రరీ, ఒక cyber ca cyber cafe, internet cafe వాళ్ళు వచ్చి బ్రౌజ్ చేసుకోవటానికి, క్యూఎంఎస్ క్యూ మేనేజ్మెంట్ సిస్టమ్, వాళ్ళ అదే బ్రాంచ్లో కూర్చుని వెంటనే కియాస్క్ కావాల్సిన ఇన్ఫర్మేషన్ రెండు వేల ఏడులోనే మొదలెట్టాం మనం. అది అది బ్యాంక్ ఆఫ్ బరోడా ఒక్కసారి అది ఇంప్లిమెంట్ చేసిన తర్వాత అన్ని బ్యాంకులు అప్పట్లో ఉన్న ఇరవై నేషనలైజ్డ్ బ్యాంక్స్ అన్నీ కలుపుకుని బ్యాంక్ ఆఫ్ బరోడాను ఫాలో అయింది. ఇదే నిమిత్తం అప్పట్లో రెండు వేల ఏడు అంటే దగ్గర దగ్గర తొంభై తొమ్మిది సంవత్సరాలు మనకి తొంభై ఎనిమిది తొంభై ఏడు సంవత్సరాలు కంప్లీట్ అయిన నిమిత్తం బ్యాంక్ ఆఫ్ బరోడా ఏమనుకుంటే అప్పట్లో మా ఒక సింబల్ ఏంటంటే అక్షయంతే భవతి అనే ఒక సింబల్ మన లోగో ఉంది. ఆ లోగోని మనం బరోడా సన్ పి అనే సింబల్ మార్చాం. అది బ్యాంక్ ఆఫ్ బరోడా ఇనిషియేట్ చేసిన తర్వాత అన్ని భారతదేశంలో ఉన్న అన్ని బ్యాంకులు కూడా యూనియన్ బ్యాంక్ అవనివ్వండి, కెనరా బ్యాంక్ అవనివ్వండి, అన్ని బ్యాంకులు వాళ్ళ లోగో మార్చడం, బోర్డులు మార్చడం చేయటం వల్ల బ్యాంకుకి మంచి మైలేజ్ వచ్చింది. ఇది మన బ్యాంక్ ఆఫ్ బరోడా. ఇవాళకి షేర్ కూడా బ్యాంక్ ఆఫ్ బరోడా షేర్ చాలా మార్కెట్లో ఎక్సలెంట్ షేర్ మార్కెట్ మంది రెండు వందల ఎనభై రూపాయలు టచ్ అయింది. ఈరోజు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు రూపాయలు ఉన్నా కానీ దగ్గర దగ్గర రెండు వందల ఎనభై రూపాయలు మన టచ్ అయింది. బ్యాంకింగ్ ఇండస్ట్రీలో ఎక్సలెంట్ మన షేర్ మార్కెట్ అని మనం చెప్పుకోవచ్చు. అది మన ఇప్పుడు మన రీజనల్ ఆఫీసు వరకు వస్తే ఈ యొక్క రాజమండ్రి రాజమండ్రి మన పరిధి మూడు జిల్లాలు. ఒకటి ఈ ఈస్ట్ గోదావరి, రెండోది కోనసీమ, మూడోది కాకినాడ. మూడు జిల్లాల్లో మన బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రజెన్స్ ఉన్నది. ఆల్మోస్ట్ మనం ఎగ్జిస్టింగ్ ఈ ఏరియాలో ఎస్పెషల్లీ ఆంధ్రాలో దగ్గర దగ్గర స్టేట్ బ్యాంక్ కానీ ఆంధ్ర బ్యాంక్ అంటే ఇప్పుడు యూనియన్ బ్యాంకు మనకు బాగా కంపీట్ చేస్తూ ఉంటుంది. ఇటువంటి వీళ్ళని బిజినెస్ ఆల్మోస్ట్ వీళ్ళతో పాటుగా మనం వ్యాపారం చేస్తున్నాం. మనకి యాభై బ్రాంచులు ఉన్నాయి. ఈ యాభై బ్రాంచుల్లో రీసెంట్గా మనం ఒక బ్రాంచ్ బొమ్మూరు అనే బ్రాంచ్ ఒకటి ఓపెన్ చేసాము. ఇంకొక నాలుగు బ్రాంచులు ఓపెన్ చేయదలుచుకున్నాం మనం. ఆల్మోస్ట్ ప్రెమైసెస్ ఫైనలైజ్ అయిపోయింది. ఎక్కడంటే మన తాళ్లరేవు కానీ, ఘాటీ కానీ, నిడదవోలు కానీ, అన్నవరం కానీ నాలుగు బ్రాంచులు మనం ఆల్మోస్ట్ సెప్టెంబర్ ఎండింగ్ కల్లా ఓపెన్ చేస్తే మన యాభై నాలుగు బ్రాంచులు అవుతాయి. మన రీజనల్ ఆఫీస్ యొక్క బిజినెస్ ఏంటంటే ఏడు ఏడు వేల ఆరు వందల యాభై ఏడు వందల యాభై కోట్ల వరకు సుమారుగా మన బిజినెస్ ఉన్నది. మన సెప్టెంబర్కి ఏడు వేల తొమ్మిది వందల కోట్ల బిజినెస్. ఇందులో మన అడ్వాన్సెస్ అంటే లోన్ సెక్షన్ వచ్చేసి ఐదు వేల ఆరు వందల కోట్లు మన లోన్ సెక్షను, మరియు డిపాజిట్స్ వచ్చేసేసి రెండు వేల కోట్లు. అంటే మనకు డిపాజిట్ల కన్నా మనం లోన్ ఎక్కువ ఇవ్వటం జరిగింది మన యొక్క రాజమండ్రి మూడు జిల్లాల ప్రజలకి. ఈ ఇందులో ఎక్కువగా మనం అడ్వాన్సెస్ ఇచ్చేది మన మెయిన్ మన స్ట్రెంగ్త్, మన ఒక రాజమండ్రి రీజన్ ఒక స్ట్రెంగ్త్ ఏంటంటే మన దగ్గర డ్వాక్రా మహిళలు.
డ్వాక్రా మహిళల యొక్క పర పురోభివృద్ధే మన యొక్క రీజన్ యొక్క పురోభివృద్ధి. మన దగ్గర దగ్గర పదకొండు వేల డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి. అంటే పదకొండు వేలు ఇంటూ పది అంటే లక్షా పదివేలు గ్రూపులు ఉన్నాయి మన దగ్గర. ప్లస్ మన గోల్డ్ లోన్స్ కూడా లక్షా పదహారు వేలు గోల్డ్ లోన్స్ మనం మనం ఇచ్చి ఉన్నాం. దీంతో పాటుగా మనం ఎంఎస్ఎంఈ అంటే ఎంఎస్ఎంఈకి ఇండస్ట్రీ ఎంఎస్ఎంఈ లో లోన్స్ ఎక్కువ మనం ఫోకస్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఎవరన్నా ఒక చిన్న ఇండస్ట్రీ కానీ, చిన్న కుటీర పరిశ్రమ కానీ, చిన్న ఏదైనా వ్యాపారం మొదలెడితే వాళ్ళు ఒక పది మందికి మనకి వాళ్ళు ఉద్యోగాలు ఉపాధి కల్పించవచ్చు. అది ఎంఎస్ఎంఈ బాగా మెయిన్ ఒక ముఖ్య ఉద్దేశం. దాంతోపాటుగా అగ్రికల్చర్ చెప్పిన విధంగా మనం కేసీసీ లోన్స్ ఇచ్చున్నాం, ఫుడ్ అండ్ అగ్రో లోన్స్ ఇచ్చున్నాం మనం ఇక్కడ. అంటే రైస్ మిల్స్ కానీ, పౌల్ట్రీ కానీ, వేర్ హౌస్ కానీ, నర్సరీలు కానీ అనేక అగ్రికల్చర్లో మనం ఇచ్చున్నాం. తర్వాత వచ్చేసి రీటైల్ లోన్స్, హౌసింగ్ లోన్స్ అవనివ్వండి, మార్టిగేజ్ లోన్స్ అవనివ్వండి, మనం ఈ మూడు సెగ్మెంట్లో మన రాజమండ్రి రీజన్ చాలా ఎక్సలెంట్గా ఉన్నది. ప్లస్ దీంతో పాటుగా మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రి గారు చెప్పే మార్గదర్శనం ప్రకారంగా మనం డిజిటలైజేషన్ చాలా వేగంగా మన బ్యాంక్ ఆఫ్ బరోడాలో అభివృద్ధి చెందుతుంది. అందు దా దాంట్లో ఫస్ట్ ఫస్ట్ ఇది బ్యాంక్ ఆఫ్ బరోడాకి ఒక మంచి యాప్ ఉన్నది, బాబోల్డ్ అనే ఒక యాప్ ఉంది. బాబోల్డ్ అనే యాప్, మొబైల్ యాప్ బ్యాంకింగ్ ఇండస్ట్రీలో the best app. అన్ని సౌకర్యాలు అందులో ఉంటాయి. ఇప్పుడు మనకి ఈ యూపీఐ చాలా వరకు మనం ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అందరూ వాడుతున్నారు. కానీ మా బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా ఒక యూపీఐ అందరికి ఇస్తున్నాం. దానివల్ల ఏమవుతుందంటే ఫోన్పే వాళ్ళకి కమిషన్ వాళ్ళకి వెళ్తుంది. మా బ్యాంక్ ఆఫ్ బరోడా ఇప్పుడు యూపీఐ అనే ఒక మనం ఇచ్చాం, క్యూఆర్ కోడ్లు ఇస్తున్నాం మనం. సిబిడిసి చాలామంది వినుంటారు సిబిడిసి. ఇప్పుడు మనం యాభై రూపాయలు కానీ వంద రూపాయలు కానీ మనం చేత్తో ఫిజికల్గా ఇస్తాం. రిజర్వ్ బ్యాంకు సిబిడిసి అని అది త్రూ వాళ్ళ సెక్యూర్డ్ వేలో త్రూ మొబైల్ మనం వంద రూపాయలు కానీ ఐదు వందల రూపాయలు కానీ మనం అది కూడా ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. దీన్ని దీనివల్ల ఏమవుతుందంటే physical transaction, physical cash transactions అంటే ఆల్మోస్ట్ తగ్గే సూచనలు మనకు కనపడుతున్నాయి. అందులో బ్యాంక్ ఆఫ్ బరోడా సిబిడిసికి మంచి ప్రాముఖ్యత ఇచ్చి మనం చేస్తున్నాము. ప్లస్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ కానీ, ఇంకా పాస్ మెషిన్స్ కానీ.